అర్జున అర్జున పలుగున అర్జున పలుగున అర్జున పలుగున అర్జున పలుగున అర్జున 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 అర్జున. పిండము అల్పపీడనము వల్ల విపరీతమైన గాలి వాన ఈరోజు అంతా కూడా కాకినాడ, అమలాపురం చుట్టుపక్కల ఏలూరు వరకు వర్షం బీభత్సంగా కురుస్తుంది. రేపటి నుండి వడగాల్పులతో మనకి ఎండ గాలి బీభత్సంగా, అది కూడా చాలా విపరీతమైనటువంటి వాతావరణాన్ని ఉంటుందని చెప్పేసి వాతావరణ సూచన హెచ్చరిక ఇస్తున్నారు. రేపటి నుండి ఎవరు కూడా బయటికి వెళ్ళటం కానీ ఏమీ చెయ్యొద్దు. వడగాల్పులు, ఎండ వేడి కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అందువల్ల అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు అయితే బీభత్సంగా వర్షం కురుస్తుంది. మరి బయట పరిస్థితి ఎలా ఉందో తెలియదు. ఇది మా ఇంటి దగ్గర నుంచి నేను ఈ యొక్క షూట్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, చూద్దాం రండి. వర్షం నీళ్ళు ఎలా బాల్కనీ నిండా వెళ్ళిపోయినాయి చూసారా? ఇవన్నీ బాల్కనీ నీళ్ళు నిండిపోతే ఇవన్నీ చాలా వరకు ఈరోజు రెండు బకెట్లో ఎత్తాను నేను. ఇంకా నెమ్మదిగా పోతూ ఉన్నాయి నీళ్ళు. నాకు ప చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్. ఇలా బకెట్లోకి నీళ్ళు ఎత్తుతుంటే చిన్నప్పుడు గుంటూరు అటువైపు చాలా నీటి ఎద్దడి ఉండేది. అప్పుడు మా నాన్నమ్మ గారి ఇంటి దగ్గర మేము బకెట్లు వర్షపు నీళ్ళు పట్టుకొని ఉంచుకునేవాళ్ళం ఫ్రెండ్స్. డ్రమ్ముల్లో, పెద్ద పెద్ద డ్రమ్ముల్లో కూడా పోసుకునేవాళ్ళం. ఎక్కువగా వస్తే బకెట్ల నిండా పట్టుకొని. నాకు ఆ జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకో బకెట్లు రెండు బకెట్ల నిండా పట్టానండి. ఏదైనా ముందుగా జాగ్రత్తగా మనం కొంత డ్రమ్ములు అవి అరేంజ్ చేసుకోగలిగితే పట్టి ఉంచుకోవచ్చు. కానీ అది కొంచెం కష్టమైన పని. పెద్ద వయసు వాళ్ళకి ఎవరికైనా కష్టమే. కాకపోతే మనం రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేసుకోగలిగితే అది చాలా మంచిది. ఇప్పుడు ఈ పై ఈ వాటర్ వెళ్ళేదానికి పైప్ లైన్ పెట్టుకొని కింద ఆ పైపుకి వాల్వ్ ఒకటి బిగించేసుకుని కింద పెద్ద ట్యాంక్ ఒకటి మనం ఏర్పాటు చేసుకోగలిగితే అప్పుడు తప్పకుండా ఈ వాటర్ని మనం నిలబెట్టుకోవచ్చు. మోటార్ ద్వారా మనం మొక్కలకు కానీ వాడుకోవటానికి కూడా ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అది యాక్చువల్గా హైదరాబాద్లో అలా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. మనకి ఇటువైపు ఇంకా ఎవరు కూడా అంత ఈజీ టా టాస్క్ కింద ఉండదు ఇది, ఏదో టఫ్ టాస్క్ కింద ఉంటుంది. అందువల్ల ఎవరు అంత ఉత్సాహం చూపించట్లేదు ఫ్రెండ్స్. నా మటుకు నేను చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్నా అనుకూలమైన పరిస్థితులు లేవు. కానీ ఎప్పటికైనా కుదిరితే చేయించాలని అయితే మాత్రం నాకు ఒక కోరిక అయితే ఉంది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయించాలి అని నాకు ఒక కోరిక అయితే, బలమైన కోరికే ఉంది. ఎప్పటికైనా కుదురుతుందో లేదో చూడాలి ఫ్రెండ్స్. ఈ మొక్కలు మనం పిచ్చి వల్ల మొక్కలేమో విపరీతంగా పెంచేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ పెంచేసుకోవటంలో మనకి ఏం చేయాలో పాలుపోవట్లేదు. మొక్కలేమో పెరిగిపోతున్నాయి, పని దాంతోపాటు పని కూడా పెరిగిపోతుంది. కొంచెం తెరిపించింది ఇగో ఈ కర్రతో. సారీ, ఈ కర్ర అయితే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా కొనుక్కోకపోతే కొనుక్కోండి. ఇదైతే నాకు ఈజీగా ఉంటుంది. కింద ఒకటి పైన ఒకటి అలాగా ఎక్కడికక్కడికి అరేంజ్ చేసుకున్నాను. ఈ కర్రలు మాత్రం కిందకు వంగి మనం తుడవాలంటే కష్టం అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అందువల్ల వాటర్లో అంతా మట్టి కూడా కొట్టిపోతూ ఉంటుంది, కుండీల్లో నుంచి పడిపోతుంది కదా ఫ్రెండ్స్. మనం ఎన్ని స్టాండ్లు పెట్టినా ఎన్ని పెట్టినా చాకరీ అయితే మాత్రం మామూలే. కాకపోతే స్లాబ్లో కింద లీకేజ్ అవ్వకుండా ఉండటం కోసం అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక స్టాండ్లు మనం ఏర్పాటు చేసుకుంటాము. నేనైతే కొంచెం బాల్కనీలో తక్కువే స్టాండ్లు పెట్టాను. చిన్న చిన్న కుండీలు కదా, ఇంకా చేయించాల్సిన పని ఉంది కానీ చేయించలేకపోతున్నాను, కొంచెం హెల్త్ సహకరించకపోవటం వల్ల. ఇలా ఎదురు నుంచి ఇలా లాగితే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వస్తుంది ఇలాగైతే. ఇందులో రెండు మూడు రకాలు వెరైటీస్ ఉంటాయి అనుకోండి. మనకు అనుకూలంగా ఉన్నది ఏదో ఒకటి మనం చూస్ చేసుకుంటే సరిపోతుంది. ఉన్నాయి నీళ్ళు, ఈ నీళ్ళని మనం నెమ్మదిగా అయ్యే వెళ్ళిపోతేమో చూస్తాను. వచ్చేసింది మట్టి అంతా కూడాను. ఇక్కడ వరకు అయితే కొంచెం శుభ్రం అయిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళు లాగేస్తాను. ఇంకా మళ్ళీ వర్షం వస్తుంది కదా, మార్నింగ్ ఎప్పుడో ఇంకొంచెం బాగా లాగితే సరిపోతుంది.
ఇంట్లో కూడా బాల్కనీ గడపలో నుంచి ఇంట్లోకి కూడా వచ్చేసినాయి అన్నీ. ఇవన్నీ బాగా నీళ్ళంతా వస్తే క్లాత్ షేడ్ నెట్టు పోయిన సంవత్సరం చినిగిపోయింది ఉంటే తీసేస్తాను. లేదంటే ఇక్కడ ఇదంతా ఎత్తాలంటే చాలా కష్టమైపోతుంది కదా. ఇవన్నీ వచ్చేసినాయి ఫ్రెండ్స్, అన్నీ నీళ్ళు వచ్చేసినాయి. అక్కడ కిటికీలో కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనకి మొక్కలు పిచ్చున్నప్పుడు కొన్ని కష్టాలు తప్పవు మరి. నీళ్ళైతే తీసిన కొద్దీ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా టాస్క్ అయిపోయింది. వర్షం ఒక గంటలోనే ఎంత వాటర్ వచ్చేసింది చూసారా. దీన్ని బట్టి ఎంత పెద్ద వర్షం కురిసిందో కూడా తెలుస్తుంది. ఇలా వదిలేసామంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది తర్వాత. వచ్చేది వర్షాకాలం బాబాయ్, ఎలా చేయాలో భయం వస్తుంది.